Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
పండగ వచ్చిందంటే చాలు కొత్త సినిమాల కబుర్లు కూడా మోసుకొస్తూ ఉంటారు మన హీరోలు. హోలీకి కూడా ఇదే జరిగింది. రంగుల పండగకి కలర్ఫుల్ అప్డేట్స్ చాలానే ఇచ్చారు. కొందరు పోస్టర్తో సరిపెట్టుకుంటే మరికొందరు ఏకంగా వీడియోలు విడుదల చేశారు. మరి ఈ హోలీకి వచ్చిన ఆ కలర్ఫుల్ అప్డేట్స్ ఏంటో చూసేద్దామా?
హోలీ అంటేనే కలర్స్ పండగ కదా, అందుకే మన మేకర్స్ కూడా స్పెషల్ డే రోజు స్పెషల్ అప్డేట్స్ ఇచ్చారు. ముఖ్యంగా నితిన్ రాబిన్ హుడ్ ప్రమోషన్స్ లో జోరు పెంచేశారు. ప్రమోషనల్ వీడియోలు వదులుతూనే ఉన్నారు. తాజాగా హోలీ రోజే మరో వీడియోను విడుదల చేశారు. ఇక హోలీ స్పెషల్ గా Siddhu Jonnalagadda Jack song promo వచ్చింది. చూస్తున్నారుగా, ఒక్క ముద్దు కోసం సిద్ధు ఎన్ని తిప్పలు పడుతున్నారో. బొమ్మరిల్లు భాస్కర్ తెరకెక్కిస్తోన్న జాక్ సినిమాలోని సాంగ్ ప్రోమో ఇది. బేబీ తర్వాత సరైన హిట్ లేని వైష్ణవి చైతన్య కెరీర్కు జాక్ కీలకంగా మారింది. ఏప్రిల్ పదిన విడుదల కానుంది జాక్. ఇక Kalyan Ram latest movie Arjun son of Vyjayanthi pre teaser విడుదలైంది. ప్రదీప్ చిలుకూరి తెరకెక్కిస్తున్న అర్జున్ సన్ ఆఫ్ వైజయంతిలో విజయశాంతి కీలక పాత్రలో నటిస్తున్నారు. సరిలేరు నీకెవ్వరు తర్వాత ఆమె నటిస్తున్న సినిమా ఇదే. అలాగే సాయి ధరమ్ తేజ్ సంబరాల ఏటిగట్టు టీం హోలీ సెలబ్రేషన్స్ చేసుకున్నారు. దీనికి సంబంధించిన ఫోటోలు విడుదలయ్యాయి. మొత్తానికి హోలీని తమ సినిమాల ప్రమోషన్స్ కు బాగానే వాడుకున్నారు మన మేకర్స్.